Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మనకి ఇవాళ అయితే స్ట్రైక్ అయితే చేయబోతున్నారండి. సో ఈ స్కూళ్ళన్నీ కూడా ముఖ్యంగా స్ట్రైక్లో అయితే మనకు పాల్గొనబోతున్నాయి. ఏ స్కూళ్ళు స్ట్రైక్లో పాల్గొనబోతున్నాయి, సో ఎవరికి ఈ యొక్క స్ట్రైక్ అయితే వర్తిస్తుంది అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మనకి ఏపీలో మినిమం టైం స్కేల్ అమలు చేయాలనే డిమాండ్తో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల కేజీబీవీ టీచర్లు సమ్మె సైరన్ మోగించారు. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు వెళ్తున్నట్లు ఉన్నతాధికారులకు నోటీసు ఇచ్చారు. కాగా సమ్మె చేస్తే ఉద్యోగంలోంచి తీసేస్తామని సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాసరావు హెచ్చరించినట్లు సంఘం సభ్యులు ఆరోపించారు. కేజీబీవీలోనూ సుమారు 4000 మంది టీచర్లు పనిచేస్తున్నారు. మరి చూశారు కదండి. సో కేజీబీవీ టీచర్లు ఎవరైతే ఉన్నారో ఈ స్కూల్స్లో పనిచేస్తున్న టీచర్లు అందరూ కూడా నేటి నుంచి అయితే సమ్మె చేస్తున్నట్లయితే ఆల్రెడీ మనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. సో దీనిపైన స్పందిస్తూ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాస్ మనకి హెచ్చరించడం కూడా జరిగింది. సో స్ట్రైక్ వెళ్ళకూడదు అని చెప్పేసి. సో కానీ మనకి ఇవాళ నుంచి అయితే వాళ్ళు స్ట్రైక్ అయితే చేస్తున్నారండి. సో ఎవరైతే ఈ స్కూల్స్లో చదువుతున్నారు విద్యార్థులు వాళ్ళకి మ్యాక్సిమం మనకి ఈ రోజు మనకి సెలవు అయితే ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళైతే టీచర్లు స్ట్రైక్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళైతే పాఠాలు మనకి చెప్పరు కాబట్టి చాలా వరకు అయితే వీళ్ళకైతే స్కూల్ కూడా మనకి సెలవు అయితే ఇస్తుండొచ్చు అని మనకి చాలా వరకు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.